మరణాత. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయం 7వ వచనం. ఇదిగో ఆయన మేఘారూపుడే వచ్చున్నాడు, ప్రతి నేత్రము ఆయన చూచును, ఆయనను పొడిచిన వారును చూచెదరు, భూజనులందరూ ఆయన చూచి రొమ్ము కొట్టుకుందరు. అవును, ఆమెన్. దేవుని బిడ్డలారా, మరి భక్తుడైనటువంటి యోహాను యేసుక్రీస్తు ప్రభువు రెండవ రాకడలో వచ్చే సమయంలో ప్రతి నేత్రము కూడా ఆయన్ని చూస్తారు. మరి ప్రతి నేత్రము అనగా ఈ భూమి మీద ఉన్నటువంటి సమస్తమైనటువంటి జనాంగం అంతా కూడా క్రీస్తు ప్రభు వారి వైపు చూస్తారు. ఎలా చూస్తారు, ఎందుకు చూస్తారని అంటే కనుక, మరి ఆయన మేఘారూపుడే వస్తూ ఉన్నాడు. మేఘారూపుడే వస్తున్నటువంటి క్రీస్తు ప్రభుని ఆయన నమ్మనటువంటి వారు చూస్తారు, నమ్మిన వారు చూస్తారు, ఆయనకు వ్యతిరేకమైనటువంటి వారు కూడా చూస్తారు. అలాగనే నిత్యము కూడా ఆయన పొడిచేటువంటి వారు, అంటే ఆ నిత్యమైన మాటలతో పొడిచేటువంటి వారు కూడా చూస్తూనే ఉంటారు. మరి అందరూ చూస్తారు యేసు ప్రభు వారిని. మరి రాకడ సమయంలో అందరూ చూస్తారు. కానీ మరి అందరితో పాటు మనము కూడా చూస్తే అందులో ఏమైనా ప్రత్యేకత ఉందా? ప్రత్యేకత ఏమీ లేదు. మనం ప్రత్యేకంగా దేవుని చూడాలి, మనం ప్రత్యేకంగా ఆయన అపాయింట్మెంట్ తీసుకోవాలి ముందుగానే. ఉదాహరణకి మన ప్రాంతాల్లోనికి ఎవరైనా ఒక రాజకీయ నాయకుడు కానీ, లేకపోతే మరి సినీ ప్రముఖులు కానీ ఎవరైనా అభిమానించేవారు ఎవరైనా వస్తే కనుక ఏం చేస్తాము? మరి వారిని చూడడానికి ఊరంతా కూడా వెళ్ళి వారిని చూస్తుంటారు. అందులో వారు అంటే పడని వారు చూస్తారు, నచ్చేవారు చూస్తారు, నచ్చని వారు కూడా చూస్తారు. అలాగే మరి వాళ్ళందరిలో కూడా వచ్చినటువంటి ఆ ప్రముఖమైనటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అందులోంచి మిమ్మల్ని ప్రత్యేకంగా ముందుకు పిలిచారనుకోండి, ఎక్కడలేనంత సంతోషం వస్తుంది. అలాగే మరి మన యొక్క బైబిల్ గ్రంథంలో భక్తుడైనటువంటి జక్కయ్యను మనం చూసినట్లయితే, జక్కయ్య సొంకపు గుత్తాడు. ఇంగ్లీష్లో దీన్ని ట్యాక్స్ కలెక్టర్ అంటారు. అంటే ఇంటి నిండా పాప సొమ్మే అయినప్పటికీ కూడా యేసు ప్రభు వారిని నేను చూడాలి అని మనసులో అనుకోగానే మరి ఆయన యేసు ప్రభు వారు రాకముందే మరి తెలివైన వాడు కాబట్టి మరి యేసు ప్రభు వారు వచ్చిన తర్వాత ఆనాటి కాలంలో మరి అందరూ కూడా 6.5 అంటే నాకు తెలిసి 6 అడుగులు పైన ఉంటారు. మరి అంత ఎత్తున్నటువంటి ప్రజల మధ్య మరి యేసు ప్రభు వారిని చూడాలంటే కష్టమవుతుంది కనుక ఏం చేశారంటే తెలివిగా ముందుగానే ఆలోచించి మరి ఒక మేడి చెట్టు ఉంటే ఆ మేడి చెట్టు పైకి ఎక్కి యేసు ప్రభు వారిని చూడడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన వచ్చాక వెళ్ళలేదు, ఆయన రాకముందే వెళ్ళి ఆ పైన ఉన్నటువంటి ఆ పైన దాన్ని వ్యూ పాయింట్ అంటారు. నిజమే, మరి ఏదైనా ఒక ప్రాజెక్టుని చూడాలన్నా కానీ, లేకపోతే ఒక సిటీని చూడాలన్నా కానీ మరి వ్యూ పాయింట్ అనేటువంటిది మరి ఎత్తులోనికి వెళ్తే ఏదైనా క్లారిటీగా కనపడుతుంది అనమాట. మరి ఈ రోజుల్లో డ్రోన్స్ వచ్చినాయి. ఆ డ్రోన్స్ ఎంత ఎత్తు ఎంత పైకి వెళ్ళి రికార్డ్ చేస్తే అంత స్పష్టంగా మరి గ్రామాలు కానీ, మరి పెళ్ళిళ్ళు కానీ, ఈవెంట్స్ కానీ అన్నీ చాలా క్లియర్గా కనపడుతున్నాయి. అలాగే వ్యూ పాయింట్కి వెళ్ళి యేసు ప్రభు వారి కొరకు ఆయన ముఖాన్ని క్లియర్గా చూడాలని ఒక ఉద్దేశంతో చెట్టు మీద ఎక్కినటువంటి ఈయన మరి యేసు ప్రభు వారు ఆ క్రౌడ్లో రాగానే, మరి అంత క్రౌడ్ ఉన్నారు ఎక్కువ, ఆ క్రౌడ్లో యేసు ప్రభు వారు రాగానే మొట్టమొదట జక్కయ్య వైపు చూసి కిందకు దిగిరమ్మన్నాడు. మరి జక్కయ్య ఎప్పుడు చూశాడు యేసు ప్రభు వారిని? యేసు ప్రభు వారిని ఇంతకుముందు ఎప్పుడు కలవలేదు కదా, మరి ఎలా కలుస్తాడు? యేసు ప్రభు వారిని ఎలా కలిశాడు ముందుగానే అంటే, తన హృదయంలో యేసు ప్రభు వారిని చూడాలి అనుకోగానే, అంటే హృదయంతోనే యేసుక్రీస్తు ప్రభు వారిని మొట్టమొదట కలిశాడంట. మరి కలవగానే మరి నా కొరకు ఒక వ్యక్తి ఒక చెట్టు మీద ఎదురు చూస్తున్నాడని యేసు ప్రభు వారు వచ్చి రాగానే ఆ జక్కయ్యను చూసి కిందకు పిలిచడం జరుగుతుంది. అంటే మొట్ట ముందుగానే మన మనస్సులో కానీ యేసు ప్రభు వారిని అందరూ వచ్చి చూడడం కాదు, అందరితో పాటు నువ్వు చూడడం కాదు, యేసు ప్రభు వారిని చూసేటువంటి అనుభవం నీకు ముందే ఉండాలి. ఎప్పుడు ఉండాలంటే నిత్యము కూడా ఆయన సన్నిధిలో నీ ముఖాన్ని. ఉదాహరణకి మరి ఈ రోజుల్లో మరి ఒకప్పుడు కాలంలో సంతకాలు పెట్టేవారు ఉద్యోగాలకు వెళ్ళేటువంటి వారు. తర్వాత ఏమొచ్చిందంటే బయోమెట్రిక్ వచ్చింది. మరి కరోనా తర్వాత ఏమొచ్చిందనంటే మరి ఫేస్ చూపిస్తేనే వారి అటెండెన్స్ అనేటువంటిది పడుతుంది. అలాగా రోజు కూడా మనము దేవుని దగ్గర నీ ముఖాన్ని చూపిస్తే నువ్వు ఆయనకి గుర్తుంటావు. అందుకనే ఎలాగైతే హృదయంలో జక్కయ్య యేసు ప్రభు వారిని చూశాడో, యేసు ప్రభు వారి యొక్క హృదయంలోనికి వెళ్ళి మాట్లాడాడో, అప్పుడంట ప్రభు ముందుగానే వచ్చి అంత క్రౌడ్లో ఉన్నటువంటి జక్కయ్యని పిలిచి ఎలాగైతే ఇంటికి వెళ్ళాడో దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారు రెండవ రాకడలో వచ్చినప్పుడు అందరితో పాటు నువ్వు చూసి అందరితో పాటు నువ్వు చూడకుండా ముందుగానే దైవ సన్నిధి అనేటువంటి అనుభవంలోనికి నువ్వు వెళ్ళినప్పుడు, నిత్యము కూడా నీ ముఖాన్ని దేవుడి దగ్గర చూపించినప్పుడు ఆయనకి మనం గుర్తుండి ఆయన రెండవ రాకడలో మనల్ని వచ్చినప్పుడు నిన్ను గుర్తుపట్టి నిన్ను పిలుస్తాడు. కనుక దేవుని బిడ్డలారా, మనము కూడా రెండవ రాకడలో ఆయన మనల్ని గుర్తుపట్టాలంటే నిత్యము కూడా మన ముఖాన్ని అలాగనే దైవ సన్నిధిలో దేవునికి చూపించేటువంటి భాగ్యము, ధన్యత, కృప ప్రభు మీ అందరికీ అనుగ్రహింపజేసి దీవించి ఆస్వాదించును గాక. ఆమేన్. మరనాత.